హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో అటుకులతో కట్లెట్ని చాలా క్విక్గా అండ్ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ కట్లెట్ని మనం ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా తక్కువ ఆయిల్తో అప్పటికప్పుడు చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ అటుకులతో కట్లెట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. ఈ అటుకుల్ని 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. అటుకుల్ని శుభ్రంగా కడుక్కున్నాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకొని ఒక 2 మినిట్స్ నానబెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి పెద్ద సైజు బంగాళదుంప అయితే కనుక ఒకటి తీసుకొని ఉడకబెట్టుకొని ఇలా తురుముకొని వేసుకోండి. చిన్న సైజు అయితే కనుక 2 బంగాళదుంపలు తీసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే వరిపిండినైనా వేసుకోవచ్చండి గోధుమ పిండికి బదులుగా. నేనైతే గోధుమ పిండిని వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. అటుకుల్ని చేత్తోనే నలుపుకుంటూ ఇలా మిక్స్ చేసుకోండి. మన చపాతీ ముద్దలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఫస్ట్ కొంచెం పిండిని తీసుకొని బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ ఇలా కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు పిండి కనుక చేతికి అంటుకున్నట్టయితే కనుక కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండితో కూడా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన కట్లెట్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. గ్యాస్ లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఈ కట్లెట్ని ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ ఇవి ఫ్రై చేసుకుంటే పైకి మాత్రం ఫ్రై అయినట్టు కనిపిస్తాయి, కానీ లోపలైతే కొంచెం పిండిగా అనిపిస్తాయండి. అందుకోసం లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఒక 3 to 4 minutes ఉంచుకోవాలి. చాలా తక్కువ ఆయిల్తో ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. రెండో వైపుకు తిప్పాక ఇంకొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఈ కట్లెట్ని మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులు ఫ్రై అయ్యాక ఈ కట్లెట్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన కట్లెట్ని నెక్స్ట్ బ్యాచ్ కింద వేసుకొని అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా అటుకులతో కట్లెట్ని ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.